Hello everyone, welcome back to my channel. This is Asha. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి కనుమ పండుగ స్పెషల్ రాగి సంకటి తలకాయ కూర. ముందుగా మేమైతే మార్కెట్కి వెళ్ళి ఒక మేక తలకాయనైతే తీసుకొచ్చుకున్నామండి. అది ఒక ముప్పావు కిలో అయితే ఉంది. మేమైతే మామూలుగా పల్లెటూరులో ఉన్నప్పుడు మేము అందరం కలిపి మా కుటుంబంలో అంటే మా చుట్టాలు అందరం కలిపి ఒకటనేది తెచ్చుకొని కట్ చేయించుకొని అందరం పంచుకునేవాళ్ళం. ఇప్పుడు రాగి సంకటి అనేది తయారు చేసుకుందాం. ముందు ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని దానికి తగ్గట్టు ఒక 5 గ్లాసులు వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. అది అనేది బాగా ఉడికిపోవాలండి. పొయ్యి మీద పెట్టేశాను. 5 గ్లాసులు వాటర్ అనేది పోసాను. అది ఉడుకుతుంది. ఈ లోపల తలకాయ కూర అనేది కట్ చేయించింది తీసుకొచ్చి ఒక గిన్నెలో వేసి వాష్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అంత రాగి సంకటి అనేది బాగా మెత్తగా ఇదైపోయింది, మెత్తగా ఉడికిపోయింది. దానిలోకి మనం బాగా మెతుకులు లేకుండా మనం గుజ్జులాగా చేసేయాలండి. రాగి సంకటిని బాగా మెత్తగా క్రష్ చేసేయాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. బాగా మెత్తగా అయిపోవాలండి మనకి సంకటి అనేది రెడీ అవ్వాలంటే. అన్నం చూడండి, ఇలా కలుపుకుంటూ మనం మెత్తగా ఇది చేసుకోవాలి. మెత్తగా అయిపోయిన తర్వాత మనం పిండి అనేది వేసుకోవాలండి. దీంట్లో పిండి పోసేసుకుందాం. ఇంకా పిండి పోసేసి కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా మనం బాగా కలపాలి. బాగా ఎనపాలండి. నేను ఇంకా గంటతోనే మెదిపేస్తున్నాను. చూడండి, ఇలా మనం బాగా క్రష్ చేసేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. చూడండి, అలా అనుకోవాలి మనం. పిండి పోసి మనం అలా అనకపోతే ఉండలు కట్టేసిద్దండి. బాగా మెత్తగా అనేసేయాలి. చూడండి, రాగి సంకటి అనేది రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకున్నాం. ఒక 2 ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను. తలకాయ కూర రెడీ చేసుకున్నాం. ఇంకా 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. సన్నగా తరుక్కోవాలి, బాగా సన్నగా తరగాలి. ముప్పావు కిలో అయితే నేను తలకాయ కూరని తీసుకున్నాను. 2 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. బాగా సన్నగా తరిగేస్తున్నా. సన్నగా తరిగేసి పక్కన పెట్టుకోవాలి.
చూసారుగా ఎంత సన్నగా తరగాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. దీనిలో మనం చెక్క, 2 లవంగాలు, చిన్న ముక్క చెక్క, 2 లవంగాలు, యాలకులు వేసి కొబ్బరిని అనేది ఇలా ఆయిల్ బయటకు వచ్చేట్టు కాల్చుకోవాలి. దీన్ని అనేది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ చెక్క, లవంగాలు, యాలకులు, ఈ కొబ్బరి అనేది మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ముందుగా ఒక కుక్కర్ అనేది తీసుకొని ఒక 5-6 టీ స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, ఒక చెక్క ముక్క తీసుకొని ఆయిల్లో వేసేద్దాం. వేసేసాను. అది కొంచెం ఇది వేగిపోయిన తర్వాత షాజీరా అనేది ఒక అర టీ స్పూన్ వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలను అనేది వేసుకోవాలి. కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు గోల్డ్ కలర్లోకి రావాలండి, బాగా వేగిపోవాలి. చూడండి ఎలా వేగుతున్నాయో, బాగా వేగాలండి ఉల్లిపాయలు. మధ్య మధ్యలో మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దగ్గరకు వచ్చేసిందండి, బాగా వేగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్నర ఉప్పు. కారం అనేది ఎక్కువే పట్టిద్దండి. మా కారం ఏమో తెల్లగా ఉంది, రెడ్ కారం అనేది వాడుకోండి మీరు. నా దగ్గర అయితే ఈ కారమే ఉంది. బాగా స్పైసీగా ఉండాలండి. ఒక 2 స్పూన్ల పైనే వేసాను నేను కారం. కారం వేసేసిన తర్వాత ఈ తలకాయ కూర అనేది దానిలో వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి మగ్గనివ్వాలండి. మనం బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉప్పు కారం అనేది బాగా ముక్కలకు పట్టి ఆ స్మెల్ అనేది పోవడానికనే 10 నిమిషాలు మగ్గనివ్వాలి మనం. పిల్లలు అనేది తినమన్నారండి, అందుకని నేను మెదడుని అనేది దానిలోనే వేసేసాను. మామూలుగా అయితే ఫ్రై చేసేదాన్ని, వద్దు మమ్మీ దానిలో వేసేయమన్నారు, అందుకని దానిలోనే వేసేసాను. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక అర లీటర్ వాటర్ అనేది పోసుకొని బాగా కలిపేసి మనం మూతను అనేది పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి మనం ఎట్లా లేతదా ముదురుదా అనేది చూసుకొని మనకి విజిల్స్ ఎన్ని రావాలనేది దాన్ని బట్టి మీరు విజిల్స్ ఇచ్చుకోండి. మాదైతే కొంచెం లేతగానే ఉంది, ఒక 5 విజిల్స్ అయితే ఇచ్చాము. అదే వచ్చాయి, 5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నాము. విజిల్స్ వస్తున్నాయి, 5 విజిల్స్ అయితే వచ్చేసినాయి. విజిల్స్ అయిపోగానే మనం ఆవిరి అనేది అంటే ఆ ప్రెషర్ అనేది బయటికి పోయిన దాకా ఉంచేసి మూత తీసి చూడాలి. చూస్తే చూడండి ఆయిల్ అనేది పైకి తేలింది. ఇంకా మనం దీనిలో కొంచెం చింతపండు రసం అనేది పోసుకోవాలి. తర్వాత మనం పట్టుకున్నాం కదండి కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకులు కలిపి ఆ పొడి అనేది దానిలో వేయాలి. దానిలో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి సిమ్లో పెట్టుకొని కనీసం ఒక 10 నిమిషాలన్నా ఉడకనియాలండి. 90% కుకింగ్లో అదే విజిల్స్లోనే ఉడికిపోద్ది. ఈ 10 నిమిషాలు అనేది మనం ఈ టైంలో 10 నిమిషాలు ఉడికించుకుంటే మసాలాలు పట్టినంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొత్తిమీర వేస్తున్నా. బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుందండి కూర అనేది. మనం పట్టుకొని చూస్తే అర్థమైపోయింది. సిమ్లో పెట్టేసి కనీసం 5 నిమిషాల నుంచి 10 నిమిషాలన్నా ఉడికించాలండి. మళ్ళీ మూత తీసి చూద్దాం. బాగా ఉడికిపోయిందండి కూర అనేది. ఇంకా దీనిలో ధనియాల పొడి వేసేసుకోవడమే. మనం వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి ఉంటుంది కదండి, అది వేయాలి. వేసి ఇంకా మనకి కూర అనేది రెడీ అవుతుంది. అయిపోయిందండి కూర అనేది అయిపోయింది. ఇంకా ధనియాల పొడి వేసేసాను.
ఇంకా ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో కూర అనేది. కాకపోతే కలరు కారం వల్ల మాకు అలా వచ్చిందండి. బాగా స్పైసీగా ఉంది టేస్ట్ చేస్తే చూస్తే. అయిపోయింది. ఇంకొంచెం కూడా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. దగ్గరకు వచ్చేసిందండి. ఇంకొక 1 మినిట్లో దింపేసుకోవడమే. అయిపోయింది. ప్లేట్లో పెట్టేసుకొని రాగి సంకటి తలకాయ కూర టేస్ట్ చేసేస్తున్నారు. ఎమ్మి ఎమ్మి రాగి సంకటి తలకాయ కూర రెడీ అయిపోయింది. ఇది కనుమ స్పెషల్ అండి. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. Okay, bye.